నడుస్తుంటే టప్ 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 వెళ్తున్నాయి అనమాట.
అది. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు వంద బాంబులు వేస్తే, వీళ్ళ మీద వంద రాళ్ళు వేస్తే పది క్లిక్ అవుతున్నాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ పది చాలు, అవతలడు ఒక్కడు కూడా చేయలేకపోతున్నాడు వీళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా చేస్తే ఈ ప వాళ్ళది పాపం ఏదో ఒకటో అర క్లిక్ అవుతున్నట్టుంది ఈ మధ్యన.
హ్మ్. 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 వైసీపీ వాళ్ళదా?
దానికి కూడా భయపెట్టడం ఆ వైసీపీ వాళ్ళ, దాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. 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 అవును.
అది ఇక్కడ సమస్య.
అంటే ఓకే అండి. నిజంగా దుష్ప్రచారం, ఫేక్ ప్రచారం అని అనుకుంటే గనక ఆహ్, లేదు ఇది కరెక్ట్ ప్రచారం నిజంగా బెల్ట్ షాప్. ఎందుకంటే అప్పుడు కూడా ఒక ఫోటో ఏదో వేశారు వైసీపీ వాళ్ళు ఆ రోజు. ఆహ్, ఈ బెల్ట్ షాప్ ఫోటో అక్కడ తాగినట్టు అయిపోయినా ఇక్కడే తాగారు ఇదే బెల్ట్ షాప్ అనేది. ఓకే, అది చూసుకునే వీళ్ళందరూ వీడియోలు పెట్టుండొచ్చు, చేసి ఉండొచ్చు. కానీ దాన్ని అంటే కౌంటర్ చేసుకునే విషయంలో ఫెయిల్ అవుతుందా, లేదంటే నిజంగా ఫేక్ ప్రచారం అవుతుందా? ఫేక్ ప్రచారం కాకపోతే ఈ పాటికి దాన్ని చూపించుకోవాలి కదా వీళ్ళు. ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు వైసీపీ?
అంటే ఏం చెప్తారు దాంట్లో? ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చారు కదా, ఆ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఇచ్చారా బయటికి?
ఉమ్. లేదు. అంటే బెల్ట్ షాపుల దగ్గర, ఉమ్, అంటే బెల్ట్ షాప్ దగ్గర సీసీటీవీలు ఉంటాయా?
మరి ఎందుకు ఇవ్వాలా? దీనికి ఉందట అక్కడ
ఆ the wine shop దగ్గర ఉంటాయి. ఆ వైన్ షాప్ ఇచ్చారు.
బెల్ట్ షాప్ దగ్గర ఏరియాలో కూడా ఉందట.
ఉహు, ఉమ్.
ఆ ఏరియాలో ఉంటాయి కదా, పోనీ చెక్ చేశారు అసలు?
అవును అవును. ఉమ్.
మనం నేరానికి సంబంధించి సాక్ష్యాలు పది చోట్ల ఎతకాలి కదా.
ఉమ్. అవును. ఉమ్.
మేము అక్కడ ఉన్న సీసీ కెమెరాలని చెక్ చేసాం అని చెప్తున్నారా?
ఉమ్. ఉమ్.
ఏమని చెప్తున్నారు? అసలు రాష్ట్రంలో బెల్ట్ షాపులే లేవంటున్నారు.
ఉమ్. ఉమ్.
అది కదా చెప్తుంది, బెల్ట్ షాపులు ఆడి నుంచి వచ్చినాయి అంటున్నారు.
అవును.
నిజమా?
ఉమ్.
రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేవా? ఈ ఇన్సిడెంట్ అడ్డం పెట్టి బెల్ట్ షాపులు మాయమైపోయినాయా?
వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్పాలి, టీడీపీ టీడీపీ ఎమ్మెల్యేలు చెప్పాలి బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా.
ఈనాడు జ్యోతి చెప్పాలి, వాళ్ళు రాసింది
అవును, వాళ్ళే రాశారు. అవును.
బెల్ట్ షాపులు లక్షకు పైగా ఉన్నాయని రాసింది వాళ్లే.
ఉమ్. ఉమ్. అవును.
దాన్ని మరి ఇప్పుడు ఎవరు చెప్పాలా?
ఉమ్.
ఎవరు మోసం చేస్తున్నట్టు?
ఉమ్.
ఎవరు ఫేక్ ప్రచారం చేస్తున్నట్టు కదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇలా ఆలోచిస్తే చాలా తేడాలు ఉంటాయి.
అవును అవును అవును. ఉమ్. ఉమ్. కానీ ఒకటి సార్, బస్సు ప్రమాదానికి సంబంధించి అసలు విషయం పక్కకి వెళ్ళిపోతుందా దీనివల్ల?
తీసుకెళ్ళడమే వాళ్ళ ఉద్దేశం కూడా.
ఉమ్.
ఇంతవరకు బస్సు యజమాని అరెస్ట్ కాల,
ఉమ్.
పైగా బస్సు యజమాని తరపున వచ్చిన ఒక